మంత్ వాక్యం చెప్పడానికి పోయినా యూత్ మీటింగ్ హైదరాబాద్. వాక్యం అంతా అయిపోయింది. ఆ రోజు నేను తల్లిదండ్రుల గురించి చెప్పిన, అమ్మ ఒక నాన్న గురించి చెప్పినాను. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక అమ్మాయి వచ్చింది, ఏడుస్తూ ఉన్నది, బాగా ఏడుస్తుంది. అయితే ఆ చెల్లెతో పాటు ఇంకో చెల్లె కూడా ఉంది, కూర్చుంది అక్కడనే ఉన్న. రాత్రి చర్చిలోకి వచ్చింది, ఏడుస్తూ ఉంది ఆమె. చాలా ఇంటర్ ఇంటర్ చదివింది అనుకుంటా అమ్మాయి. ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. ఏమైంది చెల్లె చెప్పండి, చెప్పట్లే. అరే నన్ను ఒక అన్నలాగా అనుకో, ఏమైందో చెప్పు అని అడిగిన. అడుగుతుంటే అడుగుతుంటే లేదన్న నేను చెప్పా అన్నది. చెప్పా అన్న తర్వాత కూడా బతిని వాడితే బతిని వాడితే అడుగుతూ ఉంటే ఆ బిడ్డ చెప్తున్న సమాధానం ఏంటో తెలుసా? కరెక్ట్ ఇంటర్ చదివింది ఆమె, అంటే ఒక పదహారు పదిహేడు ఏళ్ళ అమ్మాయి. ఆ అమ్మాయి చెప్తున్న విషయం ఏంటో తెలుసా? అన్న మా నాన్న రోజు తాగుతాడన్న, రోజు తాగుతాడు. అయితే రోజు తాగి సైలెంట్గా ఉంటే మంచిగానే ఉంటుంది. మా అమ్మని నన్ను అసలు అనరాని బూతులు తిడతాడు. అసలు ఆ మాటలు చెవుల నుంచి మనం వినాలంటే చెవులు కోసుకున్నా మంచిగానే అనిపించేలా తిడతాడని చెప్తున్నా. అంటే ఆమె ఏడుస్తుంది, వాళ్ళ నాన్న గురించి చెప్పుకుంటే ఏడుస్తూనే ఉంది. అట్లా ఏద్దు మా నాన్న అంటే నాకు ఇష్టం లేదన్న, నాకు నచ్చని నచ్చదిగా, మా నాన్న ఎవరంటే నాకు శత్రువులాగా అన్నట్టు చూస్తున్నా. ఎందుకు ఆ వైఖరి? ఆ తండ్రి చేసిన నిర్లక్ష్యం కాదా? మా నాన్నతో మాట్లాడాలంటే భయం అంటున్నా. కన్న కూతురు వాళ్ళ నాన్నతో మాట్లాడడానికి ఏం చేస్తుంది? భయపడుతుంది. అన్న మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉంటాడు, ఎప్పుడైతే తాగిండో ఆయన దగ్గరికి పోవాలంటే కూడా భయం వేస్తుంది. అలాంటి పరిస్థితులు లేవా? నిజం గుర్తుపెట్టుకోండి, ఈరోజు నువ్వు తల్లిదండ్రులుగా చేసే ప్రతి పని పిల్లల పైన ప్రభావం చూపిస్తుంది. జాగ్రత్త. ఒకవేళ నీ వ్యక్తిగత జీవితంలో, కుటుంబం విషయంలో, సమాజం విషయంలో ఎక్కడ నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావో అక్కడ నిన్ను ఖచ్చితంగా మరలా బాధ పెట్టేది ఏదో ఒకటి.